Welcome to Waves Media Telugu. శృంగవరపుకోట జీవన సాఫల్యం భగవద్గీతతోనే సాధ్యం. సీఎం వ్యవస్థాపకుడు న్యాయవాది బి.రామకృష్ణ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భర్తాపురం శ్రీ కళ్యాణం ప్రసన్న వైభవ వెంకటేశ్వర ఆలయ ప్రాంగణంలో భగవద్గీత సప్తాహ కార్యక్రమంలో భాగంగా సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న సిమ్ వ్యవస్థాపకుడు న్యాయవాది బి.రామకృష్ణ పాల్గొన్నారు. సంస్కారవంతమైన ఆలోచనలకు పెంపొందించుకోవటం, నిర్దిష్ట లక్ష్యాల వైపు నిరంతరం పరిశ్రమించటం, తద్వారా జీవన సాఫల్యం పొందటం భగవద్గీతను సాధ్యమని రామకృష్ణ అన్నారు. నిష్కామ కర్మ, జ్ఞాన, భక్తి, సన్యాస యోగాలకు ఎవరైనా తమ మానసిక పరిపక్వ స్థితులను బట్టి అనుసరించవచ్చన్నారు. విశ్వ హిందూ పరిషత్ హైందవ ధర్మ పరిరక్షణకు చేస్తున్న కృషిని విహెచ్పి ఉత్తరాంధ్ర జిల్లా కార్యదర్శి నాగభూషణం, జిల్లా శాఖ సభ్యుడు తమిడి శ్రీరామ్, జామి ఎస్కోట మండలాల కార్యదర్శి మామిడి సత్యనారాయణ వివరించారు. సదస్సులో బీఈడి కళాశాల ఉపన్యాసకుడు కె జయవిష్ణు, విశ్రాంత ఉపాధ్యాయుడు M Srinivasarao, Thota Sivaiah, K Eswararao, P Sriramu, Y Jayaram తదితరులు పాల్గొన్నారు. అనంతరం విశ్రాంత ఉపాధ్యాయుడు గొర్రె సూర్యనారాయణ సహకారంతో బాలలకు స్వామి వివేకానంద జీవిత చరిత్ర, భగవద్గీత పుస్తకాలను అతిథుల చేతుల మీదుగా పంపిణీ చేశారు.
జై శ్రీరామ్. నా పేరు నాగభూషణరావు, విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి. మనకి భగవద్గీత భగవంతుడు మనిషి ఎట్లా జీవించాలో, ఎట్లాగ నడుచుకోవాలో 5000 సంవత్సరాల క్రితమే శ్రీకృష్ణుడు మనకి చెప్పి అది పుస్తక రూపంలో ఈరోజు మనకు అందుబాటులో ఉంది. కానీ మనము అది పాటిస్తున్నామా లేదా ఎవ్వరమీ కూడా మనల్ని మనం పరిశీలించుకోవట్లేదు. చివరికి భగవద్గీత ఎలాగైపోయిందంటే ఎక్కడైనా రాత్రి భగవద్గీత అంటే ఇక్కడ ఎవరో చనిపోయారు అన్న స్థాయికి భగవద్గీత మనకి ఈరోజు పరిస్థితి అలా అయిపోయింది. కానీ ఏదైతే గొప్ప దేశం అని అనుకుంటామో అమెరికా కానీ, ఇంగ్లాండ్ కానీ, రష్యా కానీ, మిగతా దేశాల్లో ఈజీ క్లాసుల టైంలో కూడా భగవద్గీతని ఒక మోటివేషన్ బుక్గా వాళ్ళందరూ ఒక అధ్యాయంగా పెట్టారు మిగతా దేశాలన్నింటిలో, ఒక్క భారతదేశం తప్ప. దయచేసి ప్రతి ఒక్కరు భగవద్గీత చదవాలి. భగవద్గీతలో చదవడం పారాయణ ఒక్కటే కాకుండా భగవంతుడు భగవద్గీత ద్వారా మనకి ఏం చెప్పాడు అది మనం పాటిస్తున్నామా లేదా వ్యక్తిగతంగా ఎవరి మటుకు వాళ్ళు శోధించుకుంటే మన జీవితాలు బాగుపడతాయి. అందుకే ప్రతి సంవత్సరము.